పరిమళ గారి గోరుముద్ద వచ్చేసింద్రోయ్. హాయ్ దోస్తులు, నమస్తే, బాగున్నారా? నేనండి మీ ఫుడ్ రాజానే. Welcome to crazy food vlogs. దోస్తులు, అదిరిపోయే పరిమళ గారి గోరుముద్దతో మళ్ళీ మీ ముందుకు వచ్చాను. ఏముందో ఏంటో చూసేద్దాం రండి దోస్తులు. ఆకలేస్తే అన్నం పెడతా, అలిసొస్తే ఆయిల్ రాస్తా, మూడొస్తే ముద్దులు పెడతా చిన్నోడా. ఎల్లా ఎల్లా హబీబీ, ఈరోజు గోరుముద్ద ఏముందో చూసేద్దామా రండి. అయ్వా అయ్వా, గోరుముద్దలో పప్పు సారు ఒలికిపోయిందిరా బాబోయ్. ఇదేం కుర్రా నాయనా. బా, మటన్ టిక్కా ఇచ్చారండి ఈరోజు. చూడండి, మటను ఫ్రై పీస్ biryani. బా సూపర్ బాగుంది. మన ఇండియన్ బాస్మతి రైస్తో చేసినటువంటి mutton dum biryani అయితే మనకి ఇచ్చారండి. దోస్తులు, పచ్చిమిరపకాయ చూడండి ఎంత ఉందో. వాయమ్మో, గిన్నెకి సరిపోయిందిగా, చాలా పెద్దగా ఉంది పచ్చిమిరపకాయ. ఇలాగ ఎందుకు ఇస్తారంటే ఇదంతా కూడా కూర కానివ్వండి, biryani కానివ్వండి, అసలు ఏమి మంట ఉండదు, అంతా సప్పగా ఉంటుంది. జీరో పర్సెంట్ కూడా ఉండదు అనమాట మంట. దాని గురించి మనం గుంటూరు కారం కదా, అందుకనేసి మనకి సపరేట్గా పచ్చిమిరపకాయలు ఇలాగ ఇస్తారు తినమని మంట కోసం. ఇది వచ్చేసి మనకి ఇది ఏం కూర చూద్దాం. పచ్చిమిరపకాయ పెట్టేసి కిలికేద్దాం. ఏం కూర ఇది చూద్దాం అని తింటాను. అబ్బో, గుమ్మడికాయ, గుత్తంకాయ. మనకి దీంట్లోకి గుమ్మడికాయ కూర ఇచ్చారండి, బూడిద గుమ్మడికాయ. చాలా వెరైటీగా ఉంటాయి అన్నమాట ఇక్కడ. బిర్యానీలోకి బూడిద గుమ్మడికాయ కూర ఏంట్రా నాయనా అనుకుంటారు మీరైతేనే. మరి ఇక్కడ గల్ఫ్ దేశాలు ఎలాగే తింటారు. ఉంటే mutton biryani ఉండాలా, ఉంటే అది బంగాళదుంప కూర అయి ఉండాలి, లేదంటే మష్రూమ్ కూర అయి ఉండాలి, లేదంటే వెజిటేబుల్ ఏ కర్రీ అయినా ఉండాలండి. అది మనకైతే అటు నాన్ వెజ్ ఉండాలి, ఇటు నాన్ వెజ్ ఉండాలి. మన కాడ ఎక్కడైతే ఇటు నాన్ వెజ్ ఉంటుంది, అటు వెజిటేబుల్ ఉంటుంది. అదేనమాట ఇక్కడ చాలా డిఫరెంట్. మరి ఎలాగుందో ఏంటో kuwait పరిమళ గారి గోరుముద్ద టేస్ట్ అయితే చేద్దాం రండి దోస్తులు. రైస్ అయితే ప్లేట్లు పెట్టేసుకున్నాం, కూర అంతా కూడా వేసుకున్నాం, మటన్ కూడా వేసేసుకున్నాం. టేస్ట్ అయితే చేద్దాం. దానికంటే ముందు మనకి సెపరేట్గా మళ్ళీ ఇంకా ఐటమ్స్ వచ్చినాయి. ఇది వచ్చేసి పరు పెరుగు కొప్పు అండి. ఇక్కడ కరుడు చూడండి ఎలా ఉందో పెరుగు కొప్పు వచ్చేసి ఏంటి అయ్యవా అయ్యవా చూడండి దోస్తులు, పుచ్చకాయ మొక్కలు, కర్బూజా మొక్కలు అయితే ఇచ్చారండి. ఎందుకంటే ఎండ అలా ఉందన్నమాట. బయట నలభై ఐదు డిగ్రీలు ఎండ అయితే ఉంది, మామూలుగా లేదు. ఈ ఎండకు తట్టుకోవాలంటే మనకి ఈ పుచ్చకాయ మొక్కలు, ఫ్రూట్స్ అనేవి పెడతా ఉంటారు అన్నంతో పాటును. చాలా బాగుంది. మరి టేస్ట్ అయితే చేసేద్దామా దోస్తులు, రండి. ముందుగా మనమైతే మటన్ టేస్ట్ చేద్దాం, ఎందుకంటే మనం నాన్ వెజ్ ప్రియులు. ఓకే సరిపోయింది, అంత కొవ్వే. అబ్బా చాలు నాయన జీవితం సూపర్. మన అన్నంలోకి బిర్యానీలోకి ఈ బూడిద గుమ్మడికాయ కూర ఎలా ఉందో ఏంటో టేస్ట్ చేద్దాం రా బాబు, నాకు టెన్షన్గానే ఉంది. ఆ కుర్చీని మడత పెట్టి అని అంటుంది, మరి ఏం చేద్దాం, తప్పదు, తినాలి. చాలా టేస్ట్గా ఉందండి. అబ్బా ఆహా ఏమి రుచి, ఓహో అనరా మై మరచి. సూపర్ అవుతుంది, బాగుంది. అసలు మంటలేదు, అసలు మసాలా లేదు, అసలు ఉప్పు లేదు, అంతా సప్పి సప్పిగా ఉంటుంది. అది దోస్తులు, ఇలా తింటేనే చాలా హెల్తీగా ఉంటాం. మేము ఇక్కడ ఎరగదీసి పనిచేసేది ఇందుకోసమే. ఈ ఫుడ్ తింటున్నాం కాబట్టి ఇక్కడ ఉండి మేము పని చేయగలుగుతున్నాం. మన ఫుడ్ తింటే కనుక పొట్టలు వచ్చి ఇంత బొగ్గులు వచ్చి ఎలా ఉంటుంది ఆకారం అని తెలియనట్టు ఉంటుంది అనమాట. అది దోస్తులు, అన్నం తిన్నప్పుడు ఎంత గట్టిగా మన అన్నాన్ని నవ్వులి మెత్తగా చేసుకుని మింగితే అంత ఆరోగ్యంగా ఉంటామన్నమాట. అంత మంచిది. మన లోపల సిస్టమ్ పేగుల్లోకి మనం తిన్న అన్నం అంతా నుజ్జు నుజ్జుగా చేసేసి పంపామనుకోండి, చాలా తొందరగా అరిగి మనం హెల్తీగా అయితే ఉంటాము. అదే అన్నం తిన్నప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఎక్కువసేపు నవలండి. బర్రెలు చూసారా? బర్రెలు మీరు ఎప్పుడన్నా బర్రెలను గమనించండి, అవి మేత మేసేటప్పుడు, గేదెలు మేత మేసేటప్పుడు నవ్వులుతూనే ఉంటాయి తెలుసండి. ఆ దవ్వనే నవ్వులుతూనే ఉంటుంది, గడ్డిని నవ్వులుతూనే ఉంటాయి. మనం ఎప్పుడు చూసినా అలాగే కనపడతాయి గేదెలు. అందుకే అంత హెల్తీగా ఉండి మనకి అంత హెల్తీ పాలని ఇస్తున్నాయి అనమాట. అదే అందరూ కూడా ప్రతి ఐటెం తినేటప్పుడు ఎక్కువసేపు నవలండి, బాగా మెత్తగాను చాలా ఆరోగ్యంగా ఉంటారు. బాగుంది దోస్తులు. ఈరోజు మనకి ఇచ్చినటువంటి మటన్ dum biryani, బూడిద గుమ్మడికాయ కూర, పచ్చిమిరపకాయ చాలా చాలా టేస్ట్ ఉంది. మీరు కూడా ఇంటికాడ ట్రై చేసి తినండి, చాలా చాలా టేస్ట్ ఉంటుంది. మరో స్పెషల్ ఫుడ్ బ్లాగ్తో మళ్ళీ మేము ముందుకు వస్తున్నాం. ఎలా బాయ్.